गङ्गरपतये नमः ॐ दुं दुर्गायै नमः ॐ आञ्जनेयाय नमः आदित्याय च सोमाय मंगलाय बुधाय च गुरुशुक्रसिनेभ्यश्च राहवे केतवे नमः ॐ जातवेदसे नवामसोम मराति यतो वेदः సనఃపరుషతర్గా విశ్వానావేసింధుం దురితాచ్ని ఓం దుమ్ దుర్గాయ రాహుగ్రహాయ నమ అర్ధకాయం మహావీరం చంద్రాదిచ్య విమర్దనం సింహికాగర్భసంభూ తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్లల్లో ముఖ్యంగా ప్రతి దుర్గాదేవిని ఆరాధించవచ్చు ముఖ్యంగా కర్కాటక రాశివారు తులారాశివారు సింహరాశివారు వృచ్చిక రాశివారు మకర కుంభ మీన రాశివారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్రాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని శ్లోకాన్ని స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండుసార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని జ్ఞానాన్ని ఉపో ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశము ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగలాంటిది సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబరు ఇరవై రెండవ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్ఛము నీచము అట్లాగే స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే కానీ వీరికంటూ ఒక ఇల్లు లేదు వీరికంటూ ఒక సంస్థానము లేదు వారు ఏ ఇంట్లో ఉంటే ఏ నక్షత్రంలో ఉంటే ఏ గ్రహాన్ని వీక్షిస్తే ఏ గ్రహము వీరిని వీక్షిస్తే ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా వీరు సర్పగ్రహాలు అంటే పూర్వజన్మంలో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని అట్లాగే సవ్యకాల అపసవ్యకాల అర్ధకాల సర్పయోగ దోషాలని సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని అట్లాగే జన్మలగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు లగ్నంలో ఉంటే ఏంటి కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి తృతీయంలో ఉంటే ఏంటి చతుర్థంలో ఉంటే ఏంటి అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాశుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతువు నుంచి చూస్తే ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల ఎనభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా అయితే వీరి యొక్క దశలో అంతర్దశలో విదశలో సూక్ష్మదశలో ప్రాణదశలో వచ్చినప్పుడు గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసులు వారికైతే కనుక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాసినటువంటి అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ ఇరవై తేదీన అది తన యొక్క మిత్రరాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవరికీ తెలియదు అంతగా మర్మగర్భంలో ఉన్నటువంటి ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని శని శనిచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి మకరం అనేటటువంటిది ప్రతి వ్యక్తి యొక్క అంటే న్యాచురల్ జోడియాకలో మేషన్ నుంచి పది కర్మస్థానము పదకొండు అభీష్ట స్థానము ఈ రెండు రాశులకు అధిపతి అయినటువంటి అంటే వృత్తి ఉద్యోగ కెరీర్ విషయాలకి సంబంధించినటువంటి విషయాలను అట్లాగే ఎవరైతే ఏదైతే మనసులో కోరుకుంటారో ఆ విషయాలని పరిపూర్ణంగా ఇచ్చేటటువంటి రాశి మరి అన్ని రకాలైనటువంటి లాభాలకి అంటే శరీర ఆరోగ్యమురిత్యా ధనలాభము కుటుంబ సౌఖ్యము అట్లాగే భార్యాభర్తల అనుకూలత విద్యాలాభము సంతానయోగము సంతాన యోగము అట్లాగే ప్రతి కార్యంలో విజయలాభ సిద్ధి వృత్తిలో ఎదుగుదల కావచ్చు ప్రమోషన్ లెవెల్స్ కావచ్చు మిత్రుల యొక్క సఖ్యత కావచ్చు అట్లాగే తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటి పూర్వార్జిత ఆస్తిపాస్తులు కావచ్చు కోర్టు వ్యవహారాలయందు లాభస్థితులు కావచ్చు అట్లాగే ముఖ్యంగా ఆకస్మికంగా ఒక ఇన్సూరెన్స్ పరంగా కావచ్చు లేకపోతే వారి పెద్దవాళ్లలో ఎవరైతే చనిపోతే వారికి సంబంధించిన ఆస్తులు వీళ్ళ యొక్క ఆస్తుల్లో కలవచ్చు భూగృహాలు వీరికి ఆకస్మికంగా రావచ్చు ముఖ్యంగా పిత్రార్జిత లాభం కావచ్చు లేకపోతే వీరికి గవర్నమెంట్ ఉద్యోగ లాభస్థితులు కావచ్చు లేకపోతే ఏదైనా సరే ఒక నదీ తీరాలు కానీ పుణ్యక్షేత్రాల దర్శనము ఎప్పుడూ చేసే యోగము కావచ్చు ఉద్యోగము వలన కలిగేటటువంటి ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ లెవెల్స్ కావచ్చు మిత్ర లాభము సమస్త కార్య లాభసిద్ధి నష్టాలు కూడా లాభాలుగా మారేటటువంటి అవకాశము ఇన్ని అవకాశాలు ఇచ్చేటటువంటి మేషాది పన్నెండు రాసుల్లో ఈ కుంభరాశి అనేటటువంటిది అభీష్ట స్థాన సిద్ధి కలిగినటువంటి లాభస్థానము ఈ లాభస్థానంలో రాహు కొన్ని నెలలుగా ఉన్నాడు ఆ నెలలుగా ఉండి గురువు యొక్క నక్షత్రంలో ఉండి చాలా వరకు కొంతమందిని సేవ్ చేశాడు కానీ ఇప్పుడు ఆయన సొంత నక్షత్రంలోకి వచ్చి ఒక్కొక్కల యొక్క అంతు చూసేటటువంటి పరిస్థితి ప్రారంభమవుతుందని చెప్పవచ్చు ఎందుకంటే ఎవరి నక్షత్రంలో ఉండి ఎవరి అయితే అనుకూలంగా ఉంటారో శని వీనికి అనుకూలంగా ఉంటాడు ఎందుకంటే ఇద్దరు పాపులు ఈ ఇద్దరు పాపులు మహామిత్రులు ఆ మిత్రులిద్దరూ కూడా ఈ స్థానంలో వారిచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా కర్మ ఫలితాలని తవ్వి తవ్వి చూసేటటువంటి ఎందుకంటే కుంభరాశి అనేటటువంటిది మామూలుగా వ్యవహారిక భాషలో తవ్వకాలకి అంటే తబితే పురాతన వస్తువులు బయటకు వచ్చినట్టుగా లేకపోతే నదీ గర్భంలో ఉన్నటువంటి ఎన్నో పెట్రోలు డీజిలు ఇలాంటి ఐటమ్స్ కావచ్చు లేకపోతే ఆ లోపల ఉన్నటువంటి ఖనిజాలు కావచ్చు సంపద కావచ్చు ఏదైనా సరే మంచి కావచ్చు లేకపోతే నీళ్ళ లోపల ఉన్నటువంటి చెడుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు నీటి యొక్క ప్రమాదాలు కావచ్చు ఇలా ఇన్ని విషయాలైతే వాయు సంబంధిత ప్రమాదాలు కావచ్చు లేకపోతే మనకి ప్రతి రాశికి కొన్ని యొక్క మన దేశంలో కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి ప్రపంచంలో కూడా ఒక్కొక్క రాశికి మేషరాశి నుంచి పన్నెండు రాశుల్లో కొన్ని కొన్ని దేశాలు కూడా ఉంటాయి మనకి వాతావరణ జ్యోతిష్యం చూస్తే కనుక ఇట్లా అన్నిటి మీద ఈ యొక్క రాహు యొక్క ప్రచండమైనటువంటి ఉద్రేకపరితమైనటువంటి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కానటువంటి స్థితిగతులని మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి గ్రహము ఈ రాహుగ్రహము దాదాపుగా నవంబర్ ఇరవై తేదీ నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు కూడా దాదాపుగా ఒక తొమ్మిదిన్నర నెలలు ఆయన ఆడుకునే ఆటలో మనందరము కూడా పావులమవుతాము ముఖ్యంగా జన్మజాతకంలో ఎవరికైతే కనుక శనికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఉంటాయి కొన్ని ముఖ్యంగా పుష్యమి నక్షత్రము అనురాధ నక్షత్రము ఉత్తరాభద్ర నక్షత్రము అట్లాగే శనిగ్రహ రాసులు మకరము కుంభము ఈ రాసులు వారు అట్లాగే రాహుగ్రహ నక్షత్రాలు ఉంటాయండి ఆరుద్రా నక్షత్రము అట్లాగే స్వాతి నక్షత్రము శతవిష నక్షత్రము అట్లాగే కుంభరాశి ఆయన ఉన్నటువంటి రాశిగతులు వీరు ముఖ్యంగా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశుల్లో ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి అది ముఖ్యంగా సింహరాశి వారైనా సరే లేకపోతే ఆయన వీక్షిస్తున్నటువంటి రాశుల్లో తులారాశి ఒకటి ఉంది మిథున రాశి ఉంది వ్యాపార రాశులు ఈ రెండూ కూడా వ్యాపార రాశులు వాయు సంబంధిత రాశుల్ని చూస్తూ వాయు సంబంధితమైనటువంటి ఆ రాశి అయినటువంటి వృషభరాశి వృషభ రాశి వారికి ఈ రాహుగ్రహము కుంభరాశిలో నక్షత్రం శతవిష నక్షత్రంలో ఉండటం అనేటటువంటిది మరి అట్లాగే దాదాపుగా ఈ నవంబర్ ఇరవై మూడు నుంచి అక్టోబర్ ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు రెండో తేదీ వరకు కూడా పదో స్థానము మిత్రస్థానమై తన యొక్క మిత్రుడైనటువంటి శనిక్షేత్రంలో ఉండటం అట్లాగే రాహు అనేవాడు తనిచ్చే ఫలితాల కన్నా ఎక్కువగా ఆ ఇంటి యొక్క అధిపతి యొక్క ఫలితాలు ఇవ్వటం అనేటటువంటిది చాలా గొప్ప విషయం కాబట్టి ముఖ్యంగా తండ్రి తరపు పూర్వార్జిత ఆస్తిపాస్తులు వీరికి చక్కటి ధనలాభాన్ని కలుగు చేస్తున్నాయి ఎందుకంటే వీరి యొక్క రాస్యాధిపతి అంటే వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్ర శనులకి కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అయితే శుక్ర మాత్రము కొంత అవినాభావన సంబంధం విషయంలో కొన్ని ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో వ్యాపారపరంగా కొంత లాభం కలిగినప్పటికీ గృహపరంగా భార్యాపరంగా కొన్ని విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది అట్లాగే శత్రువులు రోగాలు రుణములు వీటిల్లో కొంత వృద్ధి కూడా కలుగుతానికి ఉంటుంది కాబట్టి కొంచెం తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా భార్యాభర్తలు సాధ్యమైనంతవరకు గొడవ పడకుండా అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కనుక చూసుకున్నట్లయితే కనుక వీరి యొక్క డెవలపింగ్ విషయాలు ఉండే ఉద్యోగంలో కావచ్చు కుటుంబ పరంగా కావచ్చు ఆర్థికంగా కావచ్చు చాలా వరకు బయటపడటానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇక్కడ రాహు ఉన్నటువంటి స్థానాధిపతి మరి శనీశ్వరుడు లాభంలోకి వస్తున్నాడు ఆయన సొంత నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఇంకా బాగుంటుంది రాశి వారికి జనవరి ఎండింగ్ తర్వాత కాబట్టి వీరికి దూర ప్రయాణాల రీత్యా ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం చేయడానికి అనుకూలము దూర ప్రాంతాలలో ఉన్నతమైనటువంటి ఉద్యోగ అన్వేషణలో ఉన్నటువంటి వారికి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కలగటానికి ప్రమోషన్స్ కలగటానికి కర్మదోషాలు నివృత్తి జరగటానికి చాలా వరకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వ్యాపారంలో కూడా వృద్ధి కలగటానికి అవకాశం ఉంటుంది అవతల వాళ్ళని అనుకూలంగా మరల్చుకోవడానికి మీరు దుర్గాదేవి ఆరాధన కానివ్వండి లక్ష్మీదేవి నిత్యము కనకదార స్తోత్రాన్ని చదవండి వ్యాపారస్తుల్లో మీ మధ్య ఎక్కువ ఇబ్బందులు లేకుండా ఇద్దరు కలిసి గనక సమన్వయంగా పనిచేస్తే కనుక చాలా ఉన్నతమైనటువంటి ఆర్థిక పరిస్థితి అయితే కనిపిస్తోంది విద్యార్థులకి ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారస్తులకి అట్లాగే కొంతమంది ఫ్యాన్సీ కంగనాహాలు పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఎంబ్రాయిడరీ వర్క్ చేసే వాళ్ళకి కూడా చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫైనాన్స్ డిపార్ట్మెంటు వ్యవసాయ పనులు చేసేటటువంటి వ్యవసాయదారులకి కానివ్వండి పంట పొలాలలో మంచి అభివృద్ధి ధనలాభము కలగడానికి అవకాశం ఉంటుంది ఏదేమైనప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలతో కూడినటువంటి మెలుకువలతో కూడినటువంటి వ్యాపార స్థితిగతులు కానీ ఉద్యోగంలో కాస్త అవతల వ్యక్తుల యొక్క మాటకి అప్పుడప్పుడు మీరు రెస్పాన్స్ రెస్పెక్ట్ ఇవ్వడం ద్వారా మాట మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి నిదానంగా మాట్లాడాలి పెట్టుబడి పెట్టేటప్పుడు అవతల వారి యొక్క ఆర్థిక స్థితి వారి యొక్క మానసిక స్థితి గనక మీరు చూసుకొని చేసినట్లయితే మీకు సర్వదా లాభము కలగటానికి ఈ రాహువు చాలా ఉపయోగకరంగా ఉంటాడు తండ్రి వలన కూడా మీకు కాస్త లాభాన్వేషణ కలగడానికి ఎక్కువ అవకాశాలున్నాయి అట్లాగే విదేశాలకి ఏదైనా దూర ప్రాంతాలకి వెళ్ళి ఆహ్లాదకరమైనటువంటి విందు వినోదాలలో మీరు పాల్గొనే అవకాశం ఉంటుంది కాస్త రాజకీయ నాయకులకి ఆర్థికపరమైనటువంటి బడ్డెన్స్ అంటే మీరు కనుక సవ్యమైన ఆదాయం అయితే కనుక మీ దగ్గరికి ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ప్రొసీజర్స్ జరగవు లేకపోతే సినిమా యాక్టర్స్ కావచ్చు పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్లో కొంతమంది ఫైనాన్స్ డిపార్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులు ఉండొచ్చు లేకపోతే జ్యువెలరీ వాళ్ళకి కావచ్చు ఈ రాహువు తాట తీసేస్తాడు సరిగ్గా లేకపోతే కాబట్టి కొంచెం జాగ్రత్త గా ఉండండి మెయింటెనెన్స్ చేసుకోండి గుప్త నిధులు ఏమైనా ఉంటే వీలున్నప్పుడల్లా దానం చేయండి వస్త్రదానము అన్నదానము ఏదో చేస్తే మీకు మీకున్న ధనము మిమ్మల్ని రక్షిస్తుంది ఓం దుమ్ దుర్గాయే నమో నమః